ఎక్కడైనా తెలియని location లో lock అయ్యి emergency లో ఉన్నారా? అయితే ఇలా చేస్తే మీ లొకేషన్తో పాటు మీ ఇన్ఫర్మేషన్ కూడా మిమ్మల్ని సేవ్ చేసే వాళ్ళకి షేర్ చేయొచ్చు. మొదటగా సెట్టింగ్స్ అండ్ ఇక్కడ చూడండి, స్క్రోల్ చేయండి అండ్ ఇక్కడ వచ్చి సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ, దీన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ చూస్తే కిందకి రండి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమనుంది, ఫస్ట్ దీన్ని అంతా చేయాలంటే మనం ఎమర్జెన్సీ కాంటాక్ట్ దాన్ని సేవ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఏ కాంటాక్ట్ని అయితే ఎమర్జెన్సీ కాంటాక్ట్గా పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చామంటే ఇక్కడ ఎమర్జెన్సీ షేరింగ్ దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ auto send SMS with location ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఎప్పుడైతే సెండ్ చేయాలనుకున్నాం, when to send, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ after calling emergency number or when device is idle 48 hours. నేను ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఎంచుకున్నాను. అంటే మనం కాల్ చేసినప్పుడు ఆ మెసేజ్ కూడా వెళ్తుందన్నమాట. ఇలా బ్యాక్ వచ్చేసి
ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చేసాం కదా ప్రాసెస్, ఇది ఎలా చేస్తే మెసేజ్ అనేది వెళ్తుంది అది చెప్తాను చూడండి. ఇక్కడ లాక్ స్క్రీన్లో ఉన్నప్పుడు కాల్ అనేది వెళ్తుంది, అంటే ఎమర్జెన్సీ సాస్ అనేది వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దాన్ని క్లిక్ చేస్తే ఆ తర్వాత ఇక్కడ మనం కాంటాక్ట్ సేవ్ చేస్తున్నాం కదా, అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కాల్ అనేది ప్రెస్ చేస్తే కాల్ అనేది వెళ్తుందన్నమాట. లిఫ్ట్ చేసినా చేయకపోయినా మనం ఆల్రెడీ మెసేజ్ అనేది సేవ్ చేసుకున్నాం కదా, ఆ మెసేజ్ అనేది విత్ లొకేషన్తో ఆ కాంటాక్ట్ నెంబర్కి షేర్ అవుతుందన్నమాట. ఓకేనా? ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి.